Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో Aadhaar కార్డ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చానండి. సో దాని గురించి క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని గురించి మీరు కూడా పూర్తిగా తెలుసుకోవాలి అంటే కనుక ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకొని వెంటనే అలర్ట్ అవుతారు. అండ్ ఇంకా let's get into the video. చిన్నపిల్లలకు Aadhaar కార్డులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే ప్రభుత్వం జారీ చేసింది. మే 5 నుంచి ఊరూరా స్పెషల్ క్యాంపులు అయితే నిర్వహించబోతుంది. ఏపీలో 6 ఏళ్లలోపు చిన్నారులందరికీ కూడా Aadhaar card నమోదు ప్రక్రియను వేగవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన చర్యలు చేపట్టింది. ఈ మేరకు మే నెలలో 2 విడతలుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక Aadhaar నమోదు శిబిరాలను నిర్వహించనున్నారు. మొదటి విడత మే 5వ తేదీ నుంచి ప్రారంభమై 8వ తేదీ వరకు కొనసాగుతోంది. రెండవ విడత మే 12వ తేదీ నుంచి మొదలై 15వ తేదీ వరకు జరుగుతుంది. ఈ ప్రత్యేక శిబిరాలు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. చిన్నారులకు Aadhaar నమోదు చేయించడం చాలా సులభమైన ప్రక్రియ. తల్లిదండ్రులు కేవలం తమ పిల్లల జనన ధృవీకరణ పత్రాన్ని అంటే బర్త్ సర్టిఫికేట్ని తీసుకొని శిబిరానికి హాజరైతే సరిపోతుంది. సచివాలయ సిబ్బంది అక్కడ ఉచితంగా Aadhaar నమోదు ప్రక్రియను పూర్తి చేస్తారు. ఎటువంటి అదనపు పత్రాలు లేదా రుసుము చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఇది గమనించాలండి. సో కేవలం మీరు బర్త్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్తే సరిపోతుంది. అది తప్ప మీరు ఇంకా ఏ సర్టిఫికేట్స్ కానీ ఎలాంటి రుసుము కానీ ఇవ్వాల్సిన పని అయితే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు జనన ధృవీకరణ పత్రాలు పొందిన 1.7 లక్షల మంది పిల్లలకు ఇంకా Aadhaar నమోదు పూర్తి చేయాల్సి ఉంది. ఈ ప్రత్యేక శిబిరాల ద్వారా వీలైనంత ఎక్కువ మంది పిల్లలకు Aadhaar అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఒకవేళ మీ 6 ఏళ్లలోపు పిల్లలకు ఇదివరకే Aadhaar card ఉన్నట్లయితే ఆ విషయాన్ని సంబంధిత సచివాలయ సిబ్బందికి తెలియజేయాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. దీనివల్ల డేటా ఖచ్చితంగా తెలుస్తోంది. Aadhaar card అనేది భారతదేశంలో ఒక ముఖ్యమైన గుర్తింపు పత్రం. ఇది పిల్లలకు అనేక ప్రభుత్వ పథకాలు, సేవలను పొందడానికి అవసరం. ముఖ్యంగా పాఠశాలల్లో ప్రవేశాలు, ఆరోగ్య సంరక్షణ, ఇతర ప్రభుత్వ ప్రయోజనాలను పొందడానికి Aadhaar తప్పనిసరి. భవిష్యత్తులో కూడా అనేక అవసరాలకు ఇది ఉపయోగపడుతుంది. ప్రత్యేక శిబిరాల పూర్తి షెడ్యూల్ను నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకొని వెంటనే మీరు కూడా అలర్ట్ అవ్వండి. మొదటి విడత వచ్చేసి మే 5, 6, 7, 8 తేదీలలో ఉంటుంది. రెండో విడత క్యాంప్ వచ్చేసి మే 12, 13, 14, 15 తేదీలలో ఉంటుంది. ఈ తేదీల్లో మీ సమీపంలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి మీ పిల్లల జనన ధృవీకరణ పత్రంతో వెళ్ళి, అంటే బర్త్ సర్టిఫికేట్తో తీసుకెళ్ళి Aadhaar నమోదు చేయించుకోవాలి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుతోంది. సో అర్థమైంది కదండి. వెంటనే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంకా మీ పిల్లలకి 6 ఏళ్లలోపు పిల్లలకి ఎవరికైనా సరే Aadhaar కనుక నమోదు చేయించకపోతే వెంటనే ఈ అవకాశంలో పూర్తిగా ఉపయోగించుకొని Aadhaarని నమోదు చేయించండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.